పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉలవలతో ఉలవచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. ఈ ఉలవచారుని కూడా చాలామంది చాలా డిఫరెంట్ వెరైటీస్లో పెడుతూ ఉంటారు కదా. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఉలవచారుని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఉలవల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర ఉలవలు, నల్ల ఉలవల్ని కలిపి తీసుకుంటున్నానండి. మీరు వాటిలో ఏవి తీసుకున్నా సరే ulavacharu టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు అందులోకి వాటర్ని వేసుకొని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకున్న తర్వాత ఈ ఉలవల్లో ఎలాంటి రాళ్ళు కానీ మట్టి పెడ్డలు లేకుండా గాలించుకోవాలి. ఇలా గాలించుకున్న తర్వాత ఈ ఉలవలు మునిగే వరకు వాటర్ని వేసి ఒక ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. తెల్లారికి ఉలవలు అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఆ వాటర్తో సహా ఉలవలు ఆ కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనకి ulavacharu ఎంతైతే కావాలో అంత క్వాంటిటీలోకి వాటర్ని వేసుకొని ఈ కుక్కర్కి మూతను పెట్టేసి విజిల్ పెట్టి ఒక ఫిఫ్టీన్ విజిల్స్ వరకు రానివ్వాలి. మనం ఈ ఉలవల్ని ఎంత బాగా ఉడికిస్తే మనకి ulavacharu అనేది అంత చిక్కగా వస్తుంది. విజిల్స్ వచ్చేలోపు ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులోకి చింతపండును వేసుకోవాలి. అందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక టూ టైమ్స్ వరకు వాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు మునిగే వరకు వాటర్ని వేసి నానబెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ విజిల్స్ తర్వాత ఈ కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతను తీసి ఈ ఉలవల నుంచి వాటర్ని సపరేట్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఈ వాటర్ మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ulavacharu అనేది చాలా చిక్కగా వచ్చాయి. ఇలా ఈ ఉడికిన ఉలవలతో కూడా గుగ్గిళ్ళని చేసుకోవచ్చు. ఆ వీడియోని కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇలా వచ్చిన ఈ వాటర్లోకి పసుపు పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ చింతపండు రసాన్ని కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. మనకి ఈ చారు అనేది ఎంత చిక్కగా మరిగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇవి మరిగేలోపు మనం వేరొక స్టవ్ మీద పోపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం ఈ ఉలవ చారులోకి కారం ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి ఈ ఎండుమిరపకాయలని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి చారు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. ఇలా పోపు మొత్తం వేగిన తర్వాత ఈ చారులోకి వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ చారుని నిదానంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత ఈ చారుని మనం మూతను పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఉలవ చారుని మనం పెట్టిన రోజు కంటే ఆ నెక్స్ట్ డేకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉలవల్లో నుంచి వాటర్ని సపరేట్ చేసుకుని చారుని పెట్టుకున్న తర్వాత మనకు ఉలవలు ఉండిపోయాయి కదా, వాటిని కూడా మనం పడేయకుండా గుగ్గిళ్ళని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ గుగ్గిళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోని పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.